నమస్తే, నేను Siri. A P deputy C M Pawan Kalyan గారి గురించి ఉండవల్లి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఆ వ్యాఖ్యలతోనైతే జగన్మోహన్ రెడ్డి గారు షాక్ అయినట్టు తెలుస్తుంది. సో ఇంతకీ ఉండవల్లి గారు ఏమని వ్యాఖ్యానించారనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు ఉండవల్లి గారు A P deputy C M Pawan Kalyan గారిని కొన్ని అంటే ఏపీకి ఆశాజ్యోతి pawan kalyan గారే అన్నట్టుగా వ్యాఖ్యానించడం జరిగింది. ఇదో సో దీంతోనైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒక ఇంత షాక్ గురైనట్టు కూడా తెలుస్తుంది. అసలు ఏం జరిగింది అంటారు మరి?
అంటే ఇవి ఎలా ఉందంటేనండి, అనవసరంగా పవన్ కళ్యాణ్ని ఇది చేయటం అని అనిపిస్తుంది మనకి.
ఆశాజ్యోతి అన్నారు కదా మేడం.
ఆశాజ్యోతి, ఆయన ఆశాజ్యోతి లాగానే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఉండవల్లి ఎందుకు అంటున్నారు అనేది. ఇప్పుడు pawan kalyan ఒక డిప్యూటీ సీఎంగా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు. మొదటి నుంచి కూడా pawan kalyan చాలా సింపుల్గా ఉంటున్నారు. తను ఒక డిప్యూటీ సీఎం అయినా కూడా, ఐదు శాఖలకి మంత్రి అయినా కూడా కామ్గా తన పని తాను చేసుకెళ్తున్నారు. అవసరమైనప్పుడు ఆయన అగ్రెసివ్గా కూడా ఉంటున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాకి సంబంధించి తన పిల్లల మీద ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఆయన అగ్రెసివ్నెస్ మనం చూసాం, ఇమీడియట్గా జరిగిన పరిణామాలు చూసాం. అదేవిధంగా సనాతన దీక్ష అనేది తీసుకుని తిరుపతి లడ్డు కల్తీ అయినప్పుడు ఏం జరిగిందో మనం చూసాం, పరిహార దీక్ష చేశారు ఆయన.
పరిహార దీక్ష తీసుకున్నారు.
సో నేను అనేది స్పందిస్తున్నారు ఆయన. అదేవిధంగా తిరుపతి సంఘటనకి ఆయన పట్టుబట్టి మరీ క్షమాపణలు చెప్పించారు, అది కూడా అందరూ అప్రిషియేట్ చేశారు.
అవును
అదేవిధంగా ఈయన సనాతన ధర్మం గురించి మాట్లాడినప్పుడు ఈయన సనాతన దీక్ష మీద కూడా చాలా చాలా విమర్శలు వచ్చాయి. కానీ ఆయన ఏది పట్టించుకోవట్లా. ఇప్పుడు ఆయన సౌత్ అంటే దక్షిణాది గుళ్ళన్నీ కూడా దర్శించుకుంటూ ఆయన పని ఆయన చేసుకుంటున్నారు. ఇప్పుడు కుంభమేళాకి వెళ్ళారు ఆయన నిన్న. అంటే pawan kalyan అనే వ్యక్తి ఒక నిబద్ధతతో, ఒక సరైన పంధాలో, ఒక ఆలోచనతో ఆయన ముందుకెళ్తున్నాడు. ఇప్పుడు కొత్తగా మనం పొగడ్డం వల్ల తెగడం వల్ల కలిసి వచ్చేదేం లేదు కదా. undavalli arun kumar అనే వ్యక్తి రాజశేఖర్ రెడ్డి మిత్రుడు, జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం ఆయనకి. ఇప్పుడు సడన్గా ఎందుకు pawan kalyan గురించి ఇంత హైప్ ఇస్తున్నాడు? మీకు అర్థమైందా? నిన్నటి వరకు ఆయన ఇంకే ఉంది వైసీపీలోకి వెళ్ళిపోతాడు అన్నారు అన్నారు కదా, నిన్న కూడా వార్తలు వచ్చాయి కదా.
అవును
కానీ ఇవాళ ఏమంటున్నాడు ఆయన, నేను ఏ రాజకీయ పార్టీలోనూ చేరను, ఒక రాజకీయ పార్టీలో చేరితే నేను వన్ సైడెడ్గా మాట్లాడాలి, అంటే he has to take ఏమనాలి, ఆ పార్టీ పరంగానే మాట్లాడాలి, అదొకటి.
ప్రశాంతంగా ఉన్నాను ఎజెండా.
రెండు, నేను ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉన్నాను అంటున్నాడు ఆయన. కరెక్టే, ఆయన ప్రశాంతంగానే ఉన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, pawan kalyan ఆశాజ్యోతి, ఎందుకంటే విభజన హామీలు, తర్వాత రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో కావచ్చు, ఏ విషయంలోనైనా pawan kalyan సాధించగలడు అంటున్నారు.
ఓకే, పవన్ కళ్యాణ్కి సే ఉంది ఇక్కడ బీజేపీలో, కేంద్రంలో. అంటే ఆయన చెప్పేది మోదీ వినొచ్చు, కాదని ఎవడు అంటలే. కానీ చంద్రబాబు నాయుడుకి అంతకంటే ఎక్కువ ఉందిగా. ఇప్పుడు నిధులు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడా పవన్ కళ్యాణా? మామూలుగా అడుగుతున్నా. అంటే ఇప్పుడు pawan kalyan తక్కువ చేయమని నేను చెప్పట్లా. Pawan Kalyan has potential, potentiality ఉంది ఆయనకి, అది ఎవడు కాదంటలా. ఇప్పుడు గెలవడంలో కూడా అతని పాత్ర ఉంది. At the same time Lokesh red book పాత్ర కూడా ఉంది కదా, లోకేష్ పాత్ర కూడా ఉంది కదా. కాకపోతే ఎక్కువ పర్సంటేజ్ విషయంలో చూసుకుంటే ఎక్కువ క్రెడిట్ పవన్ కళ్యాణ్కి వెళ్తుంది, అది ఎవడు కాదండు. కానీ ఇప్పుడు కేంద్రంతో సజావుగా అన్నీ చేస్తున్నది చంద్రబాబు నాయుడు గారేగా. ఇప్పుడు pawan kalyan అంటే మనకేమీ అయిష్టం లేదు, pawan kalyan మనం తక్కువ చేయటం లేదు. కానీ పవన్ కళ్యాణే చెప్పారు ఏమని, ఆయనకుండే అనుభవంలో చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా వస్తే రాష్ట్రానికి ప్రయోజనం చేకూరుతుంది అన్నది ఆయన ఉవాచే కదా. ఇప్పుడు నేనేమంటానంటే Pawan Kalyan is a good person, అది పక్కకు పెట్టండి. వ్యక్తిగతంగా he is very good, no doubt about it. కానీ అడ్మినిస్ట్రేషన్ విషయంలో ఇంకా he has to learn a lot.
ఇంకా ఉంది, ఎందుకంటే ఇదే అంటే మొదటిసారి కాబట్టి.
ఇదే మొదటిసారి ఆయన ఇప్పుడు ఒక ఐదు శాఖలు నిర్వహిస్తూ ఆయన చెప్పారు నేను చదువుకుంటున్నాను అని. That's what. ఎప్పుడూ కూడా పని నేర్చుకోవాలి అన్న తపన ఉండేవాళ్ళు ఎప్పుడూ కూడా ఒక విద్యార్థిలాగానే ఉంటారు. అది ఆ విషయంలో మనం అభినందించాలి పవన్ కళ్యాణ్ని. కానీ పవన్ కళ్యాణ్కి ఇంకా అంత పరిపక్వత లేదు. అంటే చంద్రబాబు నాయుడు గారితో కంపేర్ చేస్తే మామూలుగా అతనికి ఉండే స్టేజ్లో అతనికి ఉండే ఇది అన్నీ అతనికి ఉన్నాయి.
రైట్ రైట్
కానీ when you compare with Chandrababu Naidu garu, డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ ఎక్కడో ఉంటుంది, నో డౌట్ అబౌట్ it.
అవును.
కాబట్టి ఇవాళ undavalli arun kumar గారు, నేను ఎక్కడ చెప్తున్నానంటే మీకు point, why he is talking about Pawan Kalyan alone. Chandrababu Naidu garu చేయగలరు, ఆయనకు ఆ సమర్థత ఉంది, ఆయన ఇవాళ కాకపోతే రేపు చేస్తాడు అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. మీకు అక్కడ పాయింట్ అర్థమైందా? అంటే విభజించి పాలించు అన్న అంశాన్ని ఇక్కడ ఆయన అంతర్లీనంగా తెర మీదకి తీసుకొచ్చాడు.
అంటే ఏంటి ఇప్పుడు టీడీపీ పార్టీకి జనసేన పార్టీకి మధ్యలో ఒక
ఎగ్జాక్ట్లీ ఒక చిన్న ఒక చిన్న లైన్, చిన్న స్ప్లిట్ పెట్టడానికి. మీకు అర్థమైందా ఇప్పుడు? అంటే ఇక్కడ undavalli arun kumar లాయర్ తెలివితేటలు పనికొచ్చింది.
ఓకే, అంటే ఇప్పటి నుంచి పాలు కలుపుతున్నారు మెల్లిగా అని అనుకోవచ్చు.
అదే మరి అంతే కదా, లాయర్ బుద్ధి పోనిచ్చుకోలేదు ఆయన. రాజుగారి పెద్ద భార్య మంచిదంటే దాని అర్థం ఏంటి?
అంతే.
సాధారణంగా మనకి తెలిసినది చిన్న భార్య చెడ్డదని, అంటే మన కథలు కూడా అలాగే చదువుకున్నాం.
అవును.
కాబట్టి మీరు ఉండవల్లి మాటల్ని మీరు సర్ఫేస్ లెవెల్లో తీసేసుకుని, అబ్బా ఎంత బాగా చెప్పాడు, భలే పొగిడాడు పవన్ కళ్యాణ్ని, నిజంగా Pawan Kalyan he can do anything, ఆయన వల్లే విభజన హామీలన్నీ నెరవేరిపోతాయి, ఆయన వల్లే నిధులు వచ్చేస్తాయి అనుకుంటే తప్పు. ఎందుకంటే ఆయన ఉద్దేశం అది కాదు.
ఆయన ఉద్దేశం ఏంటి అంతర్లీనంగా, వీళ్ళిద్దరి మధ్య చిన్న రిఫ్ట్ పెట్టాలి. ఇది ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఉన్నాడు. కాబట్టి మీరు ఉండవల్లిని ఇవాళ ఒక యాజ్ it is తీసేసుకుని, అబ్బా ఉండవల్లి అద్భుతం, ఉండవల్లి ఎంత బాగా మాట్లాడాడు, ఉండవల్లి ఉండవల్లి గారు ఉన్నది ఉన్నట్టు మాట్లాడారు అనే ఆలోచన చేయకండి.
సో అందులో ఉన్న అందులో ఉన్నది వేరే కథ,
ఉండవల్లి వేరే కదా, ఉండవల్లి డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి మనిషి.
సో ఇప్పుడు పొగిడాడని చెప్పేసి మన మనిషి అనుకోవడానికి లేదు.
మనిషి అది that's what. ఇప్పుడు పొగిడాడని మనం పొంగిపోక్కర్లే, తెగిడాడని కుంగిపోక్కర్లే ఎవడైనా సరే. ఓకే, ఈయన పొగడ్తల వెనక ఏముంది అనేది ఎప్పుడూ కూడా ఏ మనిషి అయినా ఆలోచించుకోవాలి. అందుకే పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు కదా, పొగడ్తలు అగడ్తలకు దారులు. అగడ్త అంటే ఏంటి?
కింద పడిపోవడానికి,
కందకాలు. కందకం తెలుసా? అంటే ఇంక అందులోకి పడితే పైకి రాలేం కందకంలో.
పైకి రారు.
మామూలుగా కింద పడితే అట్లీస్ట్ దులుపుకొని లేస్తాం మనం. కందకంలో పడ్డామనుకో, అంటే మీకు ఆ పొగడ్త మీ తలకెక్కింది అనుకోండి, మీకు ఇంక కన్ను మిన్ను ఉండదు, అంటే మీ లైఫ్ అయిపోయింది అక్కడితో.
రైట్.
సో ప్రతి సామెతకి ఒక అర్థం ఉంటుంది. అలాగే మీరు undavalli arun kumar ఇవాళ pawan kalyan చాలా బ్రహ్మాండంగా పొగిడాడు, at the same time Chandrababu Naidu తిట్టినట్టు తిట్టలేదు. ఆ పొగడ్త కూడా తిట్టులాగానే ఉంది మీరు గమనిస్తే కనుక అయితే. అంటే ఆయన చేయడానికి సమర్థుడే కానీ చెయ్యడు అన్నట్టుగా ఆయన మాటల్లో మీకు అంతరార్థం బోధపడుతుంది.
Right
కాబట్టి ఇవాళ pawan kalyan ఏం పట్టించుకోడు ఇవన్నీ. ఇప్పుడు pawan kalyan ఇవాళ ఉండవల్లి పొగిడాడని సంతోషపడ్డు, రేపు ఉండవల్లి తిట్టాడని బాధపడ్డా ఆయన. ఎందుకంటే ఆయన నిజంగా చెప్పాలంటే మనం చెప్పాం, అతనికి స్థితప్రజ్ఞత ఉంది. చంద్రబాబు నాయుడు గారి తర్వాత స్థితప్రజ్ఞత ఉన్నది వ్యక్తిగతంగా కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, పవన్ కళ్యాణ్కి.
right
కాబట్టి pawan kalyan ఇవాళ ఉండవల్లి మాటలకు పొంగిపోడు. అంతకంటా కూడా నేనే తీసుకొచ్చేయగలను అని ఏదో హనుమంతుడిలాగా ఆయన ఏమి మనిషి పెద్దవాడైపోడు. ఆయనకి ఏం చేయాలో తెలుసు, ఎలా చేయాలో తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లోనే pawan kalyan నడుస్తాడు, సందేహం లేదు. సో వీళ్ళిద్దరు అడుగుజాడల్లోనూ లోకేష్ నడుస్తారు.
right madam, right. Thank you so much madam.
Thank you.